సో హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ హ్యాపీ సండే. సో ఇప్పుడైతే మేమైతే ఒక కాడికి వెళ్తున్నాము. ఏడికి వెళ్తున్నాం అనేది చూపిస్తాను. ఫస్ట్ టైం కొప్పల్లో ఉండంగా మా ఆయన ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నాడు. అది ఎట్లా ఉంటుందో, చిన్న ప్లేస్ బట్ ఓకే, ఇక్కడ ఏదైతే చూసింది కావాలి కదా, అందుకనేసి రెడీ అయిపోయాము. మా వాళ్ళిద్దరు రెడీ అయిపోయినారు. ఎక్కించుకోవే బియ్యదమ్మా మా కచ్చిఫీ, నాకు కచ్చిఫీ. మా ఆయన రూట్ మ్యాప్ చూసుకుంటున్నాడు దానికోసం అనేసి. సో వీడియో చూసే ముందైతే చిన్న లైక్ అయితే ఇచ్చేసుకోండి. లైక్ ఇచ్చేసేసుకొని అయితే వీడియో కంటిన్యూ చేయండి. ఏడికి వెళ్తున్నాం అన్నది మేము చూపిస్తూ ఉంటా. మీ నాన్న వీడియో పని చేసినాక చెప్తాము మీ నాన్నకి. సో ఫైనల్లీ అయితే రూట్ వెతుక్కుంటూ చేసుకుంటూ అయితే వచ్చేసినాం. ఏమైంది? వాందెందుకు గుంజుకున్నావు? ఒకటే దొరికింది నాకు ఈ బ్యాగ్లో, ఒకటే దొరికింది. అది తీసేస్తలే. వీడి స్పెట్స్ పెట్టుకున్నాను, వాడి స్పెట్స్ కావాలంట. సో ఇది చిన్న చెరువు ఉంది. సో చిన్న పార్క్ ఉంది పిల్లలు ఆడుకోవడానికి. బోటింగ్ అన్నవేదే, బోటింగ్ ఏది? నాన్న దగ్గరకు నాన్న, go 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 go. Specs పెట్టుకోపోయావు, పెట్టుకో. అయ్యో ఆగుండి, అయ్యో రివర్స్లో పెట్టినవే చిన్నకొండ చూడు. సూపర్ గో. గవి ముట్టద్దు, గవి ముట్టద్దు, గవి ముట్టద్దు. పాగో నాన్న ముద్దని పాగో. నాన్న వేయండి ఆల్రెడీ, నాన్న వేయండు. పా. పిల్లల కోసం ఇంత దూరం రావాల్సి వచ్చింది. మాకు యాక్చువల్ దొరకలేదు, రూట్ ఎటో వెళ్ళిపోయాము. కాకపోతే మళ్ళీ తెలుసుకుని అయితే మళ్ళీ వచ్చేసాము. చిన్నగా ఉంది బట్ చాలా మిస్ అవుతున్నారు పిల్లలు అయితే ఆడుకోవడము అంతా, అందుకనేసి అయితే తీసుకొని అయితే రావాల్సి వచ్చింది. మాకు రూట్ తెలిసినా భాష తెలిసినా తెలియకపోయినా మేమైతే వీళ్ళ సంతోషాలను అయితే ఆపలేం కదా. వాటర్ డాడీ మీద పడతాయి. నో నో నో, ఆ ముందు చూసుకో పడతావు. అది ఎక్కడన్నా
ನೀ ಮಾಡಬೇಡ.
ఏ బాగుందా? సారీ సారీ.
ಒಂದ ಕಡೆ ಒಜ್ಜೆ ಅಲ್ಲ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಹಿಂಗ ಹಿಂಗ ಕುಂತ ಹಿಂಗ ಅಳಗ್ಯಾಡ ಕುತ್ಕ ಫಸ್ಟ್ ಕುತ್ಕ. ನೀ ಫಸ್ಟ್ ಕೂತ್ರೆ ಕೆಳಗ ಒಂದ್ ಹೇಳ್ತೀನಿ.
తిరుగుతుందా? బాగుందా? నానా మీలు
ಈಗ
గట్టి పట్టుకో పగడతో. అక్కడ ఆడు, ఇటు ఎండ ఎక్కువ కనబడతలేదు.
ನೀ ಸುಮ್ ಹಿಡ್ಕ, ನೀನ್ ಹಿಡ್ಕಿಲ್ಲ ಹಿಡ್ಕಲ್ಲ.
విన్నర్ విన్నర్ చికెన్ డిన్నర్ అవుతుందమ్మా. నువ్వేం ఆడుతావు? నువ్వు నువ్వు ఇటు కూర్చో. అక్కి అక్కి నువ్వు ఇటు కూర్చో. పైకి ఎక్కుతావా? ఏయ్ ఏంది ఏం చేస్తున్నావు? ఆయన బాగా అది ఎక్కుతారట పో. నేను నిన్ను ఊపుతా పో. మొదట అది ఎక్కిపో. వచ్చి అది అటు ఊకు, అది అటు జారిపో. ఆవిడ వెనక జారుతున్నావు. మెల్ల ఎక్కు. పడతారు మరి, వాడు అత్తుండు. వా అరే నీకు బాతే కరెక్టరా?
అరే తమ్ముడు
అరే గిది ఎక్కువ లేకపోతే గివి గివి ఎక్కువ చిన్నవి.
నేను నచ్చింది ఆడుకో బాసు.
నీకు నచ్చినట్టు ఆడుకోరా, ఎటు పోవు, గీడనే ఉంటావు. ఎక్కుపో. ఆ పైన ఇవాళ సూపర్ హీరో. హాహా నంగెక్కి ఇదంగా దూకుడా ఏం చేస్తారా? పట్టుకొని ఎక్కుడు కావచ్చు. గిది ఎక్కి జారిపో. అది ఎక్కిపో, అది ఎక్కిపో మెల్లగా.
ఓకే ఓకే
జారు. వచ్చినావా? అయ్యా పో మళ్ళీ ఆనంగానే తాకిందా? అన్న ఒక్కొక్క రౌండ్ వేసిరా పో. ఎక్కు, అవి ఎక్కు, అవి ఎక్కి జారిపో, అది ఎక్కి జారిపో.
అంతా ఇంకా ఎక్కడ పోయినవరా?
కట్ చేసినావా? నువ్వు super hero first of all.
Cut చేయలే, వీడియో అవుతాను.
ఏది కిందికా?
ఎగేది దా
కట్ చేసి నువ్వు మళ్ళీ రన్నింగ్ చేస్తున్నావు దీన్ని.
చెప్పులు
అది ఇటు చెప్పులు పక్క పట్టే. ఈడొక్కడు ఈడు ఆడేది ఏం లేదు పాపం.
దా అడ్డంగా ఉంటుంది, ఆడుతుంది.
ఆడబెట్టు ఆడబెట్టు.
అశోక్
ఏ ఊకుయాలన్నా ఎగ్గి ఎక్కుపో, గవి ఎక్కు, ఇవన్నీ ప్రయోగం చేయిపో.
బలం ఉండదు. ఎక్కు గది.
అదొక రౌండ్ వచ్చి పడ్డాడు ఆల్రెడీ.
అది అద్దు పడతాడు, అదొద్దు.
గిది ఎక్కుపో నాన్న, గది దూకు దూకు. వాంట ఈయనకి మట్టి కావాలట. గల్లా దూకు, ఎక్కు. అర్రే మెల్లిగా మెల్లిగా. నీకు బండలు కావాలా? ఎందుకు అశ్విన్ మెల్లిగా. ఎటు డాడక్క కూర్చున్నాడు, రా. వాళ్ళు వెళ్ళిపోయారు అటు. ఒక్కడు ఆడతాడా అంటే ఎంబడి ఉండొద్దా మనిషి? అవును నిజమే. ఆయన నా పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేసి దెబ్బ తాకించుకుంటే అమ్మ అన్నయ్య రా కూర్చో. ఏం కాదు, పోయి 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 దిగుతూ పడతావు.
దిగుతుంది. ఏయ్ ఆగరే.
ఆగ్రా ఆగ్రా ఆగ్రా. ఆడు ఏది ఎక్కుతలేడు, అన్ని దిగుతుండు. ఎక్కుపో, నీకు నచ్చింది ఎక్కురా. హే బండలతో ఆడద్దు. అక్కి జాక్కున్నావు ఇలా? ఎలా జాక్కున్నాడు? బాబా బాబా ముక్కుడు ఏం లేదు. బాగుందల్లా? అదా ఎక్కినవా? అన్నయ్య వస్తాడు మరే అని చెప్పులు అలుచుకొస్తుంది, బ్లాక్ వస్తుంది ఇక. జారు, ఇంకా కొంచెం మీదికి జారాలరా, ఇంకా కొంచెం మీదికి జారాలి. ఎక్కు మళ్ళీ ఆరడానా?
నువ్వు లాస్ట్ అనుకోరా, తమ్ముడు పడతాడు.
జారా జారా జారా. అబ్బరా కొడక, ఆడంతా సేపు కాపాడుకున్నదంతా పోగొట్టినవరా. ఇట్రానా, it's okay. తగ్గేదేలే. అయితే మైతి
నేను పిచ్చ కొట్టు కొడతా నేను. అదే
ఆడ ఆడున్న దాంట్లోకి వెళ్ళే పోతాను అంటుండు,
బండతో ఇగో రే, అది ఆగితే దెబ్బ.
ఒరిస్తున్నాడు మా అశ్విగాడు. ఆడొక దాంట్లోకి వెళ్ళి ఆడితే అదే దాంట్లోకి వెళ్ళి ఆడు దూకుతాడు అంటున్నాడు, వీడు కింద పడుతుండు.
ఏయ్ కొడుతున్నా ఇదాగో.
ఇలా అయ్యే బెదిరించినా భయపడతలేడు.
ఏయ్ నేను ఇంకోసారి తీసుకురాను.
అశ్విన్గా మక్కరితనం అయిపోయింది మా అశ్విగానికి అయితే. అసలు మాట అయినట్లే కొంచెం కూడా. వాడిని చిన్నోడు నడిపించట్లో ఫస్ట్ అవుతున్నాడు.
Sorry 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 sorry.
నువ్వు కావాలని చేస్తావా, కొట్టినాక సారీ చెప్తావు. సీరియస్లీ నాకు అర్థం కాదు తెలుసా, ప్రతిసారి ఇదే అవుతుంది. కొట్టుడు సారి ఎప్పుడు, కొట్టుడు సారి ఎప్పుడు.